Welcome to Unique Classes with Meghana Mahender Reddy. Telangana చరిత్ర కాకతీయులు గ్రూప్ I, 2, 3, 4 and GPO పరీక్షలకు ప్రత్యేకంగా కాకతీయుల గురించి ముఖ్యమైన అంశాలు. వంశస్థాపకుడు ఒకటవ బేతరాజు. మొదటి స్వతంత్ర పాలకుడు రుద్రదేవుడు. గొప్పవాడు గణపతిదేవుడు. చివరివాడు రెండవ ప్రతాపరుద్రుడు. ఆంధ్రదేశాన్ని పరిపాలించిన మొదటి మహిళ రుద్రమదేవి. రాజధాని 1 హనుమకొండ మొదటిది, 2 ఓరుగల్లు రెండవది. రాజలాంఛనం వరాహం. రాజభాష సంస్కృతం. ముఖ్య రేవు పట్టణం మోటుపల్లి. మతం జైనమతం, మొదట శైవం, తరువాత. నోట్: కాకతీయుల కాలం రుద్రమ్మదేవి లో ఆంధ్రదేశాన్ని దర్శించిన వెనీస్ యాత్రికుడు మార్కోపోలో. ఇతను ట్రావెల్స్ అనే గ్రంథంను రాశాడు. శాతవాహనుల అనంతరం ఆంధ్రదేశం మొత్తాన్ని పరిపాలించిన వారు కాకతీయులు. కాకతీయుల కాలంలోనే ఆంధ్ర, త్రిలింగ పదాలు సమానార్థకాలై దేశపరంగా, జాతిపరంగా ప్రచారమైనాయి. కాకతీయులు ఆంధ్రదేశాధీశ్వర అనే బిరుదును ధరించినారు. వీరి రాజధాని ఓరుగల్లుకు ఆంధ్ర నగరి అనే పేరు కలదు. కాకతి అనే దేవతను వీరు పూజించారు కాబట్టి వీరికి కాకతీయులు అనే పేరు వచ్చింది. ఓరుగల్లులో కాకతమ్మ దేవాలయం ఉన్నట్లు వినుకొండ వల్లభామాత్యుని క్రీడాభిరామంలో కలదు. క్రీడాభిరామంలో కాకతమ్మకు సైదోడు ఏకవీర అనే పద్యపాదం సాక్ష్యం. కాకతమ్మ దేవస్థానం ఉన్న ఓరుగల్లును కాకతిపురం అని, అనుమకొండను రుద్రేశ్వరం అని, చేబ్రోలును మహాసేనం అని పిలువబడ్డాయి. కాకతీయుల గురించి ప్రస్తావించిన మొదటి శాసనం మాగల్లు శాసనం. విద్యానాథుడు రచించిన ప్రతాపరుద్రయశోభూషణ అనే గ్రంథంలో కాకతి అనే దుర్గాశక్తి ఏకశిలా నగరేశ్వరులకు కులదేవత అని, ఆమెను ఆరాధించడం వల్ల వారిని కాకతీయులుగా పిలిచినట్లు పేర్కొనమైంది. కాకతి అనే పదానికి అర్థం గుమ్మడి లేదా కుష్మాండం. జైన తీర్థంకరుల్లో 22వ వాడైన నేమినాథుని శాసనాధికారిని కుష్మాండిని. కాకతీయులు మొదట్లో జైనులుగా ఉండి తరువాత శైవులైనట్లు తెలుస్తుంది. వీరి రాజధానులైన హన్మకొండ, ఓరుగల్లు పరిసరాల్లో జైన విగ్రహాల శిథిలాలు అధికంగా భయపడినాయి. కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నప్పుడు వీరి రాజలాంఛనం వరాహం. కాకతీయుల మొదటి రాజధాని హనుమకొండ. రెండవ రాజధాని ఓరుగల్లు లేదా ఒంటికొండ లేదా ఏకశిలానగరం. కాకతీయ వంశ మూలపురుషుడు వెన్నరాజు లేదా కాకత్య గుండ్యన. ఇతని రాజధాని కందారపురం, కర్ణాటక. ఇతను రాష్ట్రకూట వంశానికి చెందినవాడు. ఇతను దంతిదుర్గుడి దూరపు బంధువు.
నోట్: మైలాంబ బయ్యారం చెరువు శాసనం ప్రకారం కాకతీయుల మూలపురుషుడు వెన్నడు. వెన్నరాజు వారసులు కర్ణాటక నుండి ఆంధ్ర ప్రాంతానికి వచ్చి నివాసాన్ని ఏర్పరచుకున్నారు. కాకతి వంశ ప్రతిష్టకు పునాదులు వేసిన బేతరాజుకు కాకతిపురాధినాథ అని, అతని కొడుకు ప్రోలరాజుకు కాకతి వల్లభనే బిరుదులున్నాయి. వంశకర్తయైన వెన్నభూపతి కాకతి నుండి రాజ్యం చేసినందున అతని వంశస్థులు కాకతీసులైనారని బయ్యారం చెరువు శాసనం చెబుతుంది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Unique Class with me Meghana Mahender Reddy.